No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఆన్లైన్లో కోళ్ళు తీసుకోవాలి అనుకుంటున్న వారు మాత్రం వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసుకోండి. కుదరని పక్షంలో ట్రాన్స్పోర్టేషన్ అయితే చేయించుకోండి. ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా చూసుకోండి. ఒకవేళ మీకు ఏదైనా డౌట్ ఉన్నట్లయితే ఎవరి దగ్గర అయితే కొనుగోలు చేస్తారో వారి మీద మీకు ఏదైనా చిన్న సందేహం కలిగినా కూడా ఖచ్చితంగా వారి ఆధార్ షేర్ చేసుకొని తర్వాత మీరు పేమెంట్ ప్రాసెసింగ్ అనేది చేయించుకోండి. అలాగే ఈరోజు ఈ వీడియోలో నాలుగు పట్టాపుంజులు అలాగే మూడు పెట్టల్ని మీ ముందుకు తీసుకుని రావడం జరిగింది. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, చాలా రీజనబుల్ కాస్ట్లో ఉన్నాయి. వీడియో మాత్రం అసలు స్కిప్ చేయొద్దు. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని మీ యొక్క సపోర్ట్ని అందిస్తారని మనస్ఫూర్తిగా భావిస్తున్నాను. ఇక టాపిక్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ముందుగా ఇక్కడ మీరు చూస్తున్న కోడి యొక్క వివరాలు చూసుకున్నట్లయితే ఇవి మొత్తం కూడా మెట్టవాటం క్రాస్కు సంబంధించినగా చెప్తున్నారండి. పుంజులు కానీ పెట్టలు కానీ అన్నీ కూడా మెట్టవాటం క్రాస్కు సంబంధించినగా బ్రదర్ అయితే మనతో చెప్తున్నారు. అన్నీ కూడా తూర్పు పుంజు క్రాస్లో వచ్చిన పిల్లలుగా చెప్తున్నారు. ముందుగా ఇక్కడ మీరు చూస్తున్న పుంజు యొక్క వివరాలు చూసుకున్నట్లయితే దీని యొక్క రంగు వచ్చేసి ప్యూర్ కాకిడేగ్గా చెప్తున్నారు. ఎత్తు ఇరవై మూడు అంగుళాలు, బరువు వచ్చేసి మూడు కేజీలు, వయసు వచ్చేసి పది నుంచి పదకొండు నెలల మధ్యలో ఉంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. ప్రజెంట్ అయితే పట్టాపిల్లగా చెప్తున్నారు. అలాగే దీని కాస్ట్ వచ్చేసి మూడు వేల నాలుగు వందల రూపాయలు చెప్తున్నారండి. కాకిడేగ కాస్ట్ వచ్చేసి మూడు వేల నాలుగు వందల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ ధర ఏం కాదు, ఖచ్చితంగా కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తామని బ్రదర్ మనతో చెప్పారు. నెక్స్ట్ వచ్చేసి కాకి కన్నెపెట్ట, ఎత్తు వచ్చేసి ఇరవై ఒక్క అంగుళం పైన ఉంటుందని చెప్తున్నారు. బరువు వచ్చేసి రెండున్నర కేజీలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. అలాగే దీని కాస్ట్ వచ్చేసి పద్దెనిమిది వందల రూపాయలు చెప్తున్నారండి. ఒక వెయ్యి ఎనిమిది వందల రూపాయలుగా దీని యొక్క కాస్ట్ చెప్పడం జరిగింది. అలాగే మూడవ కోడి వచ్చేసి కన్నెపెట్ట ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూస్తున్న పెట్ట వచ్చేసి డేగ పెట్ట అండి, కన్నెపెట్టగా చెప్తున్నారు. దీని యొక్క ఎత్తు వచ్చేసి ఇరవై ఒక్క అంగుళం పైన ఉంటుందని చెప్తున్నారు. బరువు వచ్చేసి రెండు కేజీలు. వయసు విషయం చూసుకున్నట్లయితే ఏడు నెలల వయసు కలిగిన పెట్టగా చెప్తున్నారు ఫ్రెండ్స్. దీని కాస్ట్ వచ్చేసి ఒక వెయ్యి తొమ్మిది వందల రూపాయలండి. పంతొమ్మిది వందల రూపాయలు దీని యొక్క కాస్ట్ అనేది చెప్తున్నారు. పెట్టలు కానీ పుంజులు కానీ అన్నీ కూడా క్వాలిటీలు చాలా బాగుంటాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. చాలా రీజనబుల్ కాస్ట్లో అందిస్తామని చెప్తున్నారు. ఒకవేళ ఈ కోళ్ళన్నీ కూడా మీరు బల్క్గా తీసుకుంటే చాలా భారీ డిస్కౌంట్ అయితే ఇస్తామని చెప్పి బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి కాకిడేగ పట్టాపిల్ల ఫ్రెండ్స్. దీని యొక్క ఎత్తు వచ్చేసి ఇరవై రెండు నుంచి ఇరవై రెండున్నర అంగుళాల మధ్యలో ఉంటుందని చెప్తున్నారండి. బరువు వచ్చేసి రెండున్నర కేజీలుగా చెప్తున్నారు. వయసు వచ్చేసి పది నుంచి పదకొండు నెలల మధ్యలో ఉంటుందని చెప్పడం జరిగింది. దీని కాస్ట్ వచ్చేసి రెండు వేల ఆరు వందల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. అలాగే ఈ పట్టాపిల్ల మీరు ఇంతకుముందు చూసిన పెట్ట ఈ రెండు కలిపి అయితేనే ఇస్తామని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ రెండు కూడా ఒకే జోట్లో అని చెప్తున్నారండి. రెండు కలిపి తీసుకుంటే ఖచ్చితంగా ఇస్తామని చెప్పి బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగింది. రెండు గనక కలిపి తీసుకుంటే కొంచెం డిస్కౌంట్ అనేది చాలా భారీగా ఇస్తామని చెప్పి చెప్తున్నారు. ఎందుకంటే ఆ రెండు ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పి బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగింది. అలాగే నెక్స్ట్ వచ్చేసి కోడి డేగ్గా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది వచ్చేసి కోడి డేగ్గా చెప్తున్నారండి. ఎత్తు వచ్చేసి ఇరవై మూడు అంగుళాలు, బరువు వచ్చేసి మూడు కేజీలు. దీని యొక్క వయసు విషయం చూసుకున్నట్లయితే తొమ్మిది నుంచి పది నెలల మధ్యలో ఉంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. దీని కాస్ట్ వచ్చేసి మూడు వేల తొమ్మిది వందల రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. దీని యొక్క కాస్ట్ మూడు వేల తొమ్మిది వందల రూపాయలుగా చెప్తున్నారండి. ఇప్పటి వరకు చెప్పిన పుంజులు కానీ ఇది కానీ ఏది కూడా ఫిక్స్ ధర కాదండి, ఖచ్చితంగా డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తామని బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగింది. క్వాలిటీలు మాత్రం చాలా బాగుంటాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. మీరు ఇక్కడ చూడొచ్చు, వీడియోలో క్లియర్గా అర్థమవుతుంది. ప్రతి ఒక్క కోడికి సంబంధించి కూడా నేను క్లియర్గా మెన్షన్ చేశాను. అలాగే నెక్స్ట్ వచ్చేసి దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే పండుడేగ ఫ్రెండ్స్. ఇది వచ్చేసి పండుడేగగా చెప్తున్నారు. రంగు వచ్చేసి ఎత్తు ఇరవై మూడు అంగుళాలు, బరువు వచ్చేసి మూడు కేజీలు, వయసు విషయం చూసుకున్నట్లయితే పది నుంచి పదకొండు నెలల మధ్యలో ఉంటుందని చెప్తున్నారండి. దీని కాస్ట్ వచ్చేసి రెండు వేల ఆరు వందల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ పండుడేగ కోడిపిల్ల కాస్ట్ వచ్చేసి రెండు వేల ఆరు వందల రూపాయలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ ధర ఏం కాదు ఫ్రెండ్స్, ఖచ్చితంగా డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తామని బ్రదర్ అయితే మనతో క్లియర్గా చెప్పడం జరిగింది. అలాగే ఇక చివరిగా డేగపెట్ట ఫ్రెండ్స్. దీని యొక్క ఎత్తు వచ్చేసి ఇరవై ఒక అంగుళంగా చెప్తున్నారు. బరువు వచ్చేసి రెండు కేజీలు పైనే ఉంటుందని చెప్తున్నారు. దీని కాస్ట్ వచ్చేసి ఒక వెయ్యి ఎనిమిది వందల రూపాయలు. దీని కాస్ట్ వచ్చేసి పద్దెనిమిది వందల రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒకవేళ మీలో ఎవరైనా సరే ఇప్పటి వరకు చూసిన కోళ్ళు అన్నీ కూడా మొత్తం ఏడు శాలతీలు ఉన్నాయండి. వీటిలో నాలుగు పట్టాపుంజులు, మూడు పెట్టలు ఉన్నాయి. వీటిలో ఏది నచ్చినా కూడా మీరు బ్రదర్ కాల్ చేసి పూర్తి వివరాలు అయితే అడిగి తెలుసుకోవచ్చు. ట్రాన్స్పోర్టేషన్ అయితే ఏపీ, తెలంగాణ మెయిన్ మెయిన్ సిటీస్కి ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్ట్ అయితే ఖచ్చితంగా పాసిబిలిటీ ఏరియాస్కి అయితే ఖచ్చితంగా చేస్తారు ఫ్రెండ్స్. అలాగే బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసి బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ అండి. బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజు, చిన్నముసలయ్య గారి ఫామ్కు సంబంధించిన కోళ్ళు ఫ్రెండ్స్ ఇవి మొత్తం కూడా. బ్రదర్కి సంబంధించిన వీడియోస్ ఇంత ముందు కూడా మన ఛానల్లో ఉన్నాయి. మీరు రిమైనింగ్ వీడియోస్ కూడా చూసుకొని తీసుకోవచ్చు. ట్రాన్స్పోర్టేషన్ ఎక్కడికైనా చేస్తారు. అలాగే బ్రదర్ నెంబర్తో మీరు సెర్చ్ చేసినట్లయితే బ్రదర్కి సంబంధించిన వీడియోస్, పాత వీడియోస్ కూడా వస్తాయి. ఒకసారి చెక్ చేసుకొని పూర్తిగా చూసుకొని తీసుకోవచ్చు. క్వాలిటీ పరంగా చూసుకున్నట్లయితే అన్నీ కూడా మంచి మంచి క్వాలిటీకి సంబంధించిన కోళ్ళుగా చెప్తున్నారు.
ఇక మీలో ఎవరైనా సరే ఈ కోళ్ళు నచ్చి తీసుకోవాలనుకుంటే టైటిల్లో నెంబర్కి కాల్ చేయండి. అలాగే మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.